నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని యాభై నాలుగో డివిజన్ వెంకటేశ్వరపురంలో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ లాంఛనంగా ప్రారంభించారు. డివిజన్కు విచ్చేసిన మంత్రికి టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ యాభై నాలుగో డివిజన్ వెంకటేశ్వరపురం ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకెళుతున్నట్లు తెలిపారు.
అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి నారాయణ సార్ గారు పేదవారికి ఇరవై రూపాయలు ఆ
యాక్చువల్గా ఆ రోజున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈరోజు ముఖ్యమంత్రి దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టారు. నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా నెల్లూరులో ఆరు లక్షల లీటర్ల వాటర్ పర్ డే, ఆరు లక్షల లీటర్ల వాటర్ పర్ డే కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేశాను. దాన్ని దాదాపు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టేశాం.
కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్విరామం చేసేసింది. ఆరు లక్ష ఆరు కోట్ల రూపాయలు పోయినాయి. ఎందుకంటే దాన్ని అట్టే ఉంచేశారు. మా మీద కోపం ఉండొచ్చండి, ప్రజల మీద ఎందుకు? కావాల్సింటే పేరు మార్చుకోమను, ఇబ్బంది లేదు. చక్కగా చేసుంటే గత ఆరు సంవత్సరాల్లో నెల్లూరు నెల్లూరులో నెల్లూరు కార్పొరేషన్ ప్రజలు ఆరు లక్షల లీటర్ల వాటరు కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్ల లెక్కన పొందిండేవాళ్ళు. కానీ గత ప్రభుత్వం మానేసి చేయలేదు. అది ఒక దారుణం. దాన్నే శాడిజం అంటారు, సై సైకో అంటారు, శాడిజం అంటారు. ఎందుకంటే ప్రజల సొమ్ము మేము ఖర్చు పెట్టిన ఆరు కోట్లు ఎవరిదంటే ప్రజలు కట్టిన ట్యాక్స్లే, ఎవరి జేబులోంచి పెట్టింది కాదు. ఆరు కోట్లు బుడిదలో పోసిన పన్నీరు ఆరు సంవత్సరాలు. అందుకనే మళ్ళా నేను ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా ఈ ప్రాజెక్టు రివైజ్ చేస్తూ, యాక్చువల్గా నెల్లూరు సిటీ, నేను నెల్లూరు సిటీకి ఎమ్మెల్యేని, నెల్లూరు కార్పొరేషన్ కూడా నా బాధ్యతే. ఫస్ట్ నెల్లూరు సిటీలో మూడు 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 లక్షల లీటర్లు ప్రతిరోజు వస్తాయి. దాంట్లో నుంచి ఇరవై లీటర్లు రెండు రూపాయల లెక్కన వాళ్ళే పట్టుకోవచ్చు. ఆ కార్యక్రమాన్ని మళ్ళా స్టార్ట్ చేశాను. మొన్న ఈ మధ్య నలభై ఏడవ డివిజన్లో నలభై ఏడవ డివిజన్లో ఒక ప్లాంట్ స్టార్ట్ చేసాం, లక్ష లీటర్లది. ఈరోజు యాభై నాలుగవ డివిజన్లో మరొక లక్ష లీటర్లు ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ చేసాం. వచ్చే నెల పదిహేనవ తేదీ లోపల మూడో ప్లాంట్ కూడా లక్ష లీటర్లది యాక్చువల్గా రెడీ చేయడం జరుగుతుంది. ఈ మూడిటి కింద అరవై ప్లాంట్లు ఉన్నాయి. మళ్ళా ఈ మూడు ప్లాంట్ల కింద అరవై, ఒక్కో ప్లాంట్ కింద ఇరవై ఇరవై ప్లాంట్లు ఉన్నాయి చిన్న చిన్నవి. అంటే అందరూ వచ్చి ఇక్కడే పట్టుకోబడలేదు. ఆ చిన్న చిన్న ప్లాంట్లు వాళ్ళుండే వార్డులలో వాళ్ళుండే డివిజన్లో పెట్టాము, అక్కడికక్కడే పట్టుకోవచ్చు. సో మొత్తం మీద అరవై ప్లాంట్లు ఏర్పాటు చేశాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే. వాటిని రివైజ్ చేస్తున్నాం నెల్లూరు సిటీకి. అవసరమైతే మరొక అరవై ప్లాంట్లైనా, మా అవసరమైతే నూట ఇరవై ప్లాంట్లైనా ఏర్పాటు చేస్తానని. ఎందుకంటే ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి, అరవై ప్లాంట్లు పెట్టాము అంటే దాదాపు ప్రతి రెండు డివిజన్లకి మూడు ప్లాంట్లు వచ్చినాయి. అవసరమైతే ప్రతి డివిజన్కి నాలుగైనా ఐదు ప్లాంట్లైనా పెడతానని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తూ, ఈ యొక్క వాటర్ ఇక్కడ సెన్సార్ కార్డు ఇస్తారు. మీరు బ్యాంకులో అకౌంట్ డబ్బులు కడితే ఒక కార్డు ఇచ్చేస్తారు. ఆ కార్డు సెన్సార్ కార్డు can తీసిపోయి అక్కడ పెట్టి ఆ సెన్సార్ కార్డు అటు చూపిస్తే ఆటోమేటిక్గా అది ఫిల్ అవుతుంది. అలాంటి సిస్టమ్ తీసుకొచ్చాము. కాబట్టి దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని, ఇది స్వచ్ఛమైన వాటరు, మినరల్ వాటరు, దీన్ని ఉపయోగించుకోవాల్సింది అందరికీ చేస్తాం. తర్వాత షాదీ మంజిల్ ఒకటి కట్టిమని ఆ రోజు జహీర్ గారు అడగటం జరిగింది. ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశాము. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడే యాక్చువల్గా దాన్ని స్టార్ట్ చేశాం.
స్టార్ట్ చేసి
అయితే గత ప్రభుత్వం వదిలేసింది, వాళ్ళు అన్నీ వదిలేశారు. ఒక ప్రభుత్వం స్టార్ట్ చేసినా మరొక ప్రభుత్వం కంటిన్యూ చేయాలి, కానీ గత ప్రభుత్వం వదిలేసింది. ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసాం, నేను యాభై లక్షలు ఇస్తానని, ఎంపీ గారి దగ్గర ఒక యాభై లక్షలని, ఒక కోటి రూపాయలు. ఆ కోటి రూపాయలతో టెండర్ కూడా పిలిచారు. బహుశా త్వరలో అంటే రాబోయే ఒక పదిహేను రోజుల్లో దాన్ని కూడా స్టార్ట్ చేసి రాబోయే నాలుగైదు నెలల్లో ఒక చక్కటి షాదీ మంజిల్ ఇక్కడ కట్టి ఈ యాభై నాలుగు యాభై మూడు డివిజన్ల వాళ్ళకి ఇస్తామని తెలియజేస్తున్నాను. Thank you, thank you.
మూడు యాభై నాలుగుకి ఉన్నటువంటి చిన్న ఇబ్బంది రిజిస్ట్రేషన్ల కొరత వల్ల చాలామంది పేద మధ్యతరగతులందరూ కూడా ఏదైనా వాళ్ళకి సమస్య పెళ్లి చేసుకోవాలన్నా పిల్లలు చదివించుకోవాలన్నా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. సుమారు ఏడు వేల ఇల్లులు ఉన్నాయి. పద్నాలుగు ఎకరాలు పదిహేను ఎకరాల ప్లాట్లు అన్నీ.